ఓం సాయిరామ్. శ్రీ దాబోల్కర్ కుమార్తెకు బాబా రక్షణ. అప్పట్లో సంవత్సరానికి ఒకసారి భరద్వాజ్ గోత్ర గౌరవ సూచకంగా మహామండలి నిర్వహించబడుతుండేది. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో ఆ మహామండలికి అధ్యక్షత వహించి అధ్యక్షునిగా వ్యవహరించమని శ్రీ దాబోల్కర్ను ఆహ్వానించారు. ఆ విషయమై అతడు తన అలవాటు ప్రకారం బాబాను అనుమతి అడగగా ఆయన అనుమతించలేదు. మరుసటి సంవత్సరం కూడా బాబా తమ అనుమతినివ్వలేదు. ఇక అప్పటి నుండి అతను ఆ ఆలోచన వదులుకున్నాడు. అయితే బాబా అతనికి కలలో దర్శనమిచ్చి వచ్చే సంవత్సరం అధ్యక్షుడిగా వ్యవహరించు అని చెప్పి తమ అనుమతిని ప్రసాదించారు. ఆ మరుసటి సంవత్సరం అంటే పంతొమ్మిది వందల పదిహేడులో రత్నగిరి జిల్లా వెంగురూరు తాలూకు బబోల్ గ్రామంలో మహామండలిని నిర్వహించడానికి నిశ్చయించి దానికి అధ్యక్షునిగా వ్యవహరించమని శ్రీ దాబోల్కర్ గారిని మళ్ళీ ఆహ్వానించారు. అప్పటికి చాలా రోజుల ముందుగానే బాబా అతనికి అనుమతినిచ్చి ఉన్నందున అధ్యక్షుడిగా వ్యవహరించడానికి తన అంగీకారాన్ని తెలిపాడు దాబోల్కర్. కానీ అతనికి పెద్ద సమస్య ఎదురైంది. అదేమిటంటే తన కూతురు మానసిక దౌర్బల్యం వల్ల ఎప్పుడూ అతనిని అంటి పెట్టుకుని ఉండేది. అతని మాట తప్ప వేరెవరి మాట ఆమె వినేది కాదు. కానీ బాబా చెప్పి ఉన్నందువల్ల బబోల్ గ్రామానికి వెళ్ళి అధ్యక్షునిగా వ్యవహరించడం అతనికి తప్పనిసరి. కాబట్టి అతను ఆ కార్యక్రమానికి వెళ్ళి నాలుగు రోజులలో తిరిగి వచ్చాడు. అద్భుతం ఏమిటంటే అతను లేని నాలుగు రోజులలో ఆమె మానసిక పరిస్థితి చాలా సాధారణంగా ఉండి ఒక మామూలు మనిషిలానే వ్యవహరించింది. ఆయన తిరిగి రావడంతోనే ఆమె మానసిక రోగం తిరగబడింది. దానికి తోడు మూర్ఛపోవడం కూడా మొదలయ్యింది. ఎవరూ ఆమెను నియంత్రించలేకపోయేవారు. పైగా ఆ సమయంలో ఆమె గర్భవతి కూడా కావడంతో దబోల్కర్ తీవ్రంగా కలత చెందాడు. కడుపులో ఉన్న బిడ్డకు ఏమవుతుందోనని ప్రతి ఒక్కరూ భయపడుతూ ఉండేవారు. దాబోల్కర్ యోగక్షేమాలను చూసే ఒక తండ్రిగా తన కుమార్తెను పరీక్షించడానికి ముగ్గురు ప్రముఖ గైనకాలజిస్ట్ని రప్పించాడు దాబోల్కర్. వాళ్ళు ముగ్గురు క్షేమంగా బిడ్డ బయటకు రావాలంటే సిజేరియన్ చేయాల్సిందే, కానీ తల్లి ప్రాణానికి ప్రమాదమని చెప్పారు. అది విని దాబోల్కర్కు ఏమి చేయాలో తోచలేదు. ఆ మరుసటి రోజే ఒక వైద్యుడు ఎవరూ పిలవకుండానే తనంతట తానే వచ్చి భగవంతుణ్ణి ప్రార్థించి ఆయన సహాయం కోరుము అని సలహా ఇచ్చాడు. వెంటనే అతను తల్లికి బిడ్డకు సహాయం చెయ్యండి బాబా అని వేడుకున్నాడు. ప్రార్థించిన కొద్దిసేపటికే వైద్యులు సర్జరీ అవసరం లేకుండానే ఆమెకు సుఖప్రసవం అయ్యింది. కొంతకాలం తర్వాత తల్లి బిడ్డ షిరిడి సందర్శించారు. పరమ దయాళువైన బాబా అంతా శుభం జరుగుతుందని ఆశీర్వదించారు. అప్పటి నుండి ఆమె బాధలన్నీ తీరిపోయాయి. ఓం సాయిరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. జై హింద్, జై భారత్.